కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్ర ప్రభుత్వం డాక్టర్ రియాజ్ సేవలను గుర్తించి 3 నెలల కిందట రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గా నియమించారు. అఫ్జల్గంజ్ సెంట్రల్ లైబ్రరీ కార్యాలయంలో రియాజ్ రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. రియాజ్ అతని జీవిత కాలంలో ఎన్నో ఒడిదుడుకులు అధిరోహిస్తూ ఉన్నత శిఖరానికి చేరుకున్న సందర్భంగా మీ టీవీ ఛానల్ తరపున చీఫ్ కోఆర్డినేటర్ జుబేర్ అహ్మద్ శుభాకాంక్షలు తెలుపుతూ పూలగుచ్చాన్ని అందించారు.
ప్రేమతో అభిమానంతో ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, ప్రధానంగా మా నేత, మేము బాగా ఇష్టపడే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, మా ప్రాంత ఎమ్మెల్యే, అలాగే మా అన్న నాకు సీనియర్ మహగర్ అన్న, మాకు వారి పోలీస్ ఆఫీసర్గా రాజకీయాల్లోకి వచ్చి నాయించడం జరిగింది. అలాగే ఈరోజు రాష్ట్ర శాసనసభలో అత్యధిక విద్యాధికుల్లో ఒకరైన మా అన్న లక్ష్మీకాంత్ సెంట్రల్ యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ PhD holder అయిన, అలాగే ప్రొఫెసర్ మురళీ సార్, ప్రొఫెసర్ అందా జానయ్య గారు, అలాగే నా క్లాస్మేట్, నా ప్రియమిత్రుడు హరికృష్ణ, అలాగే అంతకుముందు ఈ గ్రంథాలయ సంస్థకి 10 సంవత్సరాలు చైర్మన్గా ఉన్న మా పెద్ద సారు, ప్రగతిశీల భావాలున్న మా శ్రీధరణ, ఆయాస శ్రీధరణ, మా శ్రీనివాసు, మా సూర్యన్న, చాలామంది నేను అందరినీ కలుస్తాను, అందరితో మాట్లాడుతాను, అందరి పేరు తీసుకుంటాను. ఇక్కడ పెద్ద మీటింగ్ కాదు ఇది. నేను ఒక ఓట్ తీసుకున్న తర్వాత మా పెద్దలు గౌరవనీయులైన ఎమ్మెల్యేలు నన్ను తీసుకెళ్ళి నా చైర్లో కూర్చొని పెడతారు. అక్కడ నేను సంతకం చేసుకుంటాను. దాని తర్వాత మంత్రులు చాలామంది వస్తున్నారు ఈరోజు. వారందరూ కూడా ముఖ్యమంత్రి గారి సమీక్షా సమావేశంలో ఉన్నందువల్ల 1 గంట తర్వాత నుంచి మంత్రులు రెగ్యులర్గా అందరూ దాదాపుగా మోర్ దాన్ ఒక 6 నుంచి 7 మంత్రులు ఈరోజు వచ్చి వారు దీవించుకోవడానికి నాకు అభయం ఇచ్చారు. వారందరూ వస్తారు. కాబట్టి ప్రోగ్రామ్స్ సాయంత్రం దాకా జరుగుతుంది. నేను సాయంత్రం దాకా మీకు అవైలబుల్ ఉంటాను. సో నా రిక్వెస్ట్ ఏంటంటే నన్ను పర్సనల్గా కలిసి నాకు షేక్ హ్యాండ్ ఇవ్వడం, నాకు ఏదైనా బొకే ఇవ్వడం ఉంటే నేను ఛాంబర్లో కూర్చున్నాక అది చేయండి. ఇక్కడ క్రౌడ్ మొత్తం ఇక్కడ కంట్రోల్ చేయడం సాధ్యం కాదు. అలాగే ముఖ్యంగా యూనియన్ వాళ్ళు, అంటే ఎవరైతే లైబ్రరీకి సంబంధించిన యూనియన్ వాళ్ళు, అయోధ్య కానీ సుకేష్ కానీ మిగతా మిత్రుల పేరు తీసుకోలేకపోతున్నాను, చాలామంది. అలాగే లైబ్రరీకి సంబంధించిన పెద్దలు, అలాగే వరంగల్ నుంచి నా చదువుకున్న మిత్రులు చాలామంది వచ్చారు. వారందరూ కూడా పేరు పేరున నేను thank చెప్తున్నాను. మనందరం ప్రశాంతంగా మాట్లాడుకుందాం. మొట్టమొదటిసారిగా ఒక 2 నిమిషాలు నేను ఓట్ తీసుకుంటాను. దాని తర్వాత సార్ వాళ్ళను ఛాంబర్లో తీసుకెళ్తారు. అక్కడ చైర్ మీద కూర్చున్న తర్వాత మీరు ఎవరి తర్వాత మంచి కాబట్టి సాయంత్రం దాకా మీకు అవైలబుల్ ఉంటాను. మధ్యాహ్నం కూడా లంచ్ ఉంది, ఎవరు మిస్ అవ్వద్దని నేను కోరుకుంటున్నాను.